అనేక మంది సేవల్లో అనేక మంది ప్రాణాలు దక్కున్నారు, అనేక అభివృద్ధి పనులు చేశారు. మళ్ళీ మూడో తేర కూడా ఆ సీటు కావాలని, ఆ సింహాసనం కావాలని, ప్రజలు మంచి పాలన కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నాను. అట్టి గొప్ప విజయం ఇస్తారని, శివరామరాజు గారిని ఉన్న స్థానం మీరు పెడతారని, ఉన్న స్థానం తీసుకెళ్తారని, ఆ సింహాసనం మీద కూర్చోబెడతారని, మీ ప్రజలందరూ కోరికను మీరు సిద్ధించిన ఆయన అమలు చేసి మీరు మహిమ తెచ్చుకుంటారని ఇదిగో ఈ ఉదయకాల సమయంలో మా ప్రయాణాలు, మా మార్గాల్లో మీరు ఉన్నారు, మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నారు. ఈ రోజు నుంచి నాయన ఎలక్షన్ అయ్యే వరకు కూడా మీ ఆత్మ ప్రతి బిడ్డ నుంచి క్షేమంగా నడిపి దయచేయండి. శివరామరాజు గారు చూసినట్టు ఆయన దయపుట్లా దయచేయండి. ప్రతి హృదయమును కడగాలి, ప్రతి హృదయమును తట్టించాలి. వారిని చూస్తుంటే నాయన ప్రతి వారిని దయపుట్లా దయచేయండి. అట్టి కృప, అట్టి మనసుని ఇవ్వండి. ఈ చిన్న సంఘానికి వచ్చారు, ఈ పేదవారిని దర్శించారు, కటాక్షించారు, మా మార్గాలు సరళం చేసినందుకు మీకే స్తోత్రాలు. జరగబోయే కార్యక్రమం కూడా ఆశీర్వాదంగా మహిమ ధరించండి. నాన్న ఇదో తల్లిగారిని జ్ఞాపకం చేసుకోండి, భార్య బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, బంధువులను జ్ఞాపకం చేసుకోండి, రక్త సంబంధులను జ్ఞాపకం చేసుకోండి. ఉండి ప్రజలందరూ కూడా జ్ఞాపకం చేసుకుని శివరావు గారి పట్ల వారికి మంచి కటాక్షం కలిగి దయచేయండి, ఆదరణ దయచుంటుంది. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.